అందరికీ శుభదయం నా పేరు ఎం రామకృష్ణ నేను కేవి పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థి ఈరోజు నేను ద్వంద్వ ద్వంద్వ సమాసం గురించి తెలియజేస్తున్నాను సమాసంలో మొదటి పదాన్ని పూర్వ పదమని రెండవ పదాన్ని ఉత్తర పదమని అంటారు సమాసంలో ఉండే పదాల అర్థాల ప్రాధాన్యతను బట్టి సమాసాలకు లక్షణాలు ఏర్పడ్డాయి ఇప్పుడు మనం ద్వంద్వ సమాసం గురించి తెలుసుకుందాం చాలా గొప్పది ఈ వాక్యంలో గురువు శిష్యుడు అనే మాటలో రెండు పదాలను సులభంగా గుర్తించవచ్చు అవి గురువు శిష్యుడు అని ఇట్లా వివరించి చెప్పడాన్ని విగ్రహ వాక్యం అని అంటారు ఇందులో గురువు శిష్యుడు ఇద్దరు ముఖ్యులే ఇట్లా రెండు కానీ అంతకంటే ఎక్కువగా నిమ ప్రాధాన్యం గల నామాచకాలు ఒకే మాటగా పడే సమాసాన్ని జంతు సమాసం అంటారు ఉదాహరణ తల్లిదండ్రులు రామలక్ష్మి ధన్యవాదాలు